అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. కొంతమంది గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, కానీ మాట్లాడుకోక తప్పని పరిస్థితి. ఎందుకంటే అతను కూర్చున్న సింహాసనం అలాంటిది, అతను ఉన్న పొజిషన్ అలాంటిది, అతను తీసుకుంటున్న డెసిషన్స్ ప్రభావం అలాంటిది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశం మీద పదే పదే తన అక్కసును వెళ్ళగక్కుతూ ఉన్నాడు. ఈ మధ్యకాలంలో చూసాం, భారతదేశం మీద ఇరవై ఐదు శాతం టారిఫ్లు పెంచుతూ ట్రంప్ చాలా కీలకమైన డెసిషన్ ప్రకటించాడు. పైగా జరిమానాలు అదనం అన్నాడు. ఇలా చెప్పిన రోజుల వ్యవధిలోనే మరొకసారి రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మరొకసారి టారిఫ్లు పెంచుతాడంట. మోస్ట్లీ నలభై శాతం చేస్తాడు, యాభై శాతం చేస్తాడు. అతను చెప్తున్న రీ రీజన్ ఏంటి అంటే, రష్యాతో భారత ట్రేడ్ కొనసాగుతుంది. ఎస్, కొనసాగుతుంది. అది ఇవాళది కాదు, కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతూ ఉంది. రష్యాతో భారతదేశం సాగిస్తున్న వాణిజ్య సంబంధాలు కట్ చేసుకోవాలండి. ఎందుకు? రష్యా ఉక్రెయిన్ యుద్ధం నడుస్తుంది. ఉక్రెయిన్కి సపోర్ట్గా అమెరికా ఉంది, కానీ భారతదేశం మాత్రం న్యూట్రల్గా ఉంది, యుద్ధమే వద్దని చెప్పే స్టాండ్లో ఉంది. అలానే ఉక్రెయిన్తో సంబంధాలు కొనసాగిస్తుంది, రష్యాతో కొనసాగి సంబంధాలు కొనసాగిస్తుంది, అసలు యుద్ధంతో సంబంధం లేకుండా. ఎవరి దేశం వాళ్ళ ఇష్టం. ఇప్పుడు అమెరికా, యూరప్ ఉక్రెయిన్ స్టాండ్ తీసుకున్నాయి, చైనా కొంత ప్రో రష్యా ఉంటుంది, భారతదేశం న్యూట్రల్ స్టాండ్ తీసుకుంది. అది ఆయా దేశాల ఇష్టం, ఏ దేశానికి ఆ దేశానికి సొంతంగా నిర్ణయం తీసుకునే అధికారం ఉంటుంది. కానీ అమెరికా ఉక్రెయిన్కి మాత్రమే సపోర్ట్ చేయాలి, రష్యాతో వ్యాపార సంబంధాలు కట్ చేసుకోవాలి అని చెప్పేసి ఒక కండిషన్ పెట్టింది, ప్రపంచానికి పెట్టింది. ఆ కండిషన్ ఫాలో కాని దేశాల మీద తన కోపాన్ని చూపిస్తూ ఉంది. అంటే అమెరికాకి బానిసగా ఉండాలి, అమెరికా చెప్పినట్టు ఉండాలి, అమెరికాతో మాత్రమే వాణిజ్య సంబంధాలు మెయింటైన్ చేయాలి. నిజానికి రష్యాతో చమురు కొనుగోలు కనుక మనం ఆఫ్ చేసి ఆ చమురు కొనుగోలుని అమెరికా నుంచి కనుక మనం చేస్తే మనకి పదకొండు బిలియన్ డాలర్ల నష్టం వస్తుంది. ఈ పదకొండు బిలియన్ డాలర్ల నష్టాన్ని మనం ఎందుకు కోరుకుంటాం? మన దేశ ఎకనమీకి ఏది మంచిదో మనం అది చేస్తాం. మన ఎకనమీని ఉద్దేశించి ట్రంప్ అంటాడు ఇది డెడ్ ఎకానమీ అంటాడు. నిజానికి మన గ్రోత్ సిక్స్ పర్సెంట్ పైనే పర్ ఇయర్ ఉంటుంది. నిజానికి world economic growth three point one percentage. World economic growth కంటే భారత ఎకనమిక్ గ్రోత్ దాదాపు డబల్ ఉంది, దాదాపు డబల్ ఉంది. ప్రపంచ గ్రోత్ కంటే భారతదేశ ఎకనమిక్ గ్రోత్ డబల్ ఉంది. దీన్ని డెడ్ ఎకానమీ అంటున్నాడు ట్రంప్. మరి వరల్డ్ ఎకానమీని ఏమంటాడు ట్రంప్?
ఇప్పుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు ఈ వరల్డ్ ఎకనమీ మీద కూడా పడబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్లు చైనా, భారత్. ఇవాళ చైనా భారత్ మీద అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాల యుద్ధం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ప్రపంచ మార్కెట్ మీద ప్రభావం పడింది. ట్రంప్ అర్థం కావట్లేదు కానీ అమెరికన్ మార్కెట్ మీద కూడా చాలా ప్రభావం పడింది. ఇప్పుడు ఉదాహరణకి మన కాడ నుంచి ఫార్మాసిటికల్స్ ఎక్స్పోర్ట్ చేసుకుంటుంది అమెరికా, ఔషధాలు. అవి పెద్ద ఎత్తున రేట్లు పెరగబోతా ఉన్నాయి అమెరికాలో. ఆభరణాల రేట్లు పెరగబోతా ఉన్నాయి, గ్రానైట్ రేట్లు పెరగబోతా ఉన్నాయి అమెరికాలో. అది కన్స్ట్రక్షన్ రంగం మీద కూడా చాలా ప్రభావం చూపించే అవకాశం ఉంది. తర్వాత ఆక్వా రంగంలో ఎగుమతులు చేసుకుంటూ ఉంటుంది అమెరికా, ఆ రంగంలో కూడా ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. అమెరికాలో ప్రజలకి భారం అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. చాలా అమెరికన్ కంపెనీస్ ముడి పదార్థాలని భారతదేశం నుంచి కొనుగోలు చేస్తూ ఉంటుంది, చైనా నుంచి కొనుగోలు చేస్తూ ఉంటాయి. చాలా టెక్నికల్ థింగ్స్ని చైనా నుంచి కొనుగోలు చేస్తే అమెరికన్ కంపెనీలు ముడి పదార్థాలని, రా మెటీరియల్స్. ఇప్పుడు వాటి ధరలన్నీ కూడా అమాంతం పెరిగే అవకాశం ఉంటుంది. అమెరికాలో కాస్ట్ ఆఫ్ లివింగ్ దాదాపుగా అరవై డెబ్బై శాతం పెరిగే అవకాశం ఉంటుంది, కనీసం యాభై శాతం పెరిగే అవకాశం ఉంటుంది. ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయం అమెరికా ఎకనమీ మీద కూడా ప్రభావం పడబోతూ ఉంది. అంటే ఎవరి మీదో కోపాన్ని, ఏదో అంటారు కదా, అత్త మీద కోపాన్ని దుత్త మీద చూపించుకున్నాడని అంటారు కదా, అలా రష్యా మీద తనకున్న కోపాన్ని అమెరికన్ ప్రజల మీద చూపించుకుంటున్నాడు ట్రంప్. ట్రంప్ అనుకున్నానే భారతదేశం మీద కోపాన్ని చూపిస్తున్నా, లేదు చైనా మీద కోపాన్ని చూపిస్తున్నా అనుకుంటున్నాడు. కానీ తన ప్రజల మీద తన కోపం పడుతుందన్న విషయాన్ని గమనించలేకపోతున్నాడు. ఇంకో విషయం కూడా ఏంటంటే భారతదేశం కూడా నిన్న స్పందించింది. ఏంటి హిపోక్రసీ? రష్యాతో ట్రేడ్ కొనసాగించకూడదని మీ నిబంధన ఏంటి అసలు? పైగా ప్రపంచాన్ని నీతులు చెప్తున్న అమెరికా రష్యాతో ట్రేడ్ కొనసాగిస్తుంది. మనం ఆధారాలు చూపించాం నిన్న. అమెరికా రష్యాతో ట్రేడ్ కొనసాగిస్తుంది, యూరప్ రష్యాతో ట్రేడ్ కొనసాగిస్తుంది. అసలు యూరప్ ట్రేడ్ అయితే మనకంటే చాలా ఎక్కువ. మనం రష్యాతో కొనసాగిస్తున్న ట్రేడ్ కంటే ఉక్రెయిన్కి సహాయం చేస్తూ, ఆయుధాలు ఇస్తూ, ఫండింగ్ చేస్తూ, రష్యాకి వార్నింగ్ ఇస్తున్నటువంటి యూరప్ అదే రష్యాతో మరి ట్రేడ్ చాలా పెద్ద ఎత్తున కొనసాగిస్తుంది, చాలా పెద్ద ఎత్తున, మనకంటే డబలు. నిన్న ఆ లీస్ట్ మొత్తం మనం విడుదల చేసాం. దాని మీద మరి ట్రంప్ ఏం మాట్లాడు, తనకు కావాల్సిన పాయింట్స్ మాత్రమే మాట్లాడతాడు.
అమెరికా ట్రేడ్ కొనసాగించడం కరెక్టేనంట, యూరప్ ట్రేడ్ కొనసాగించడం కరెక్టేనంట, కానీ మనం కొనసాగించకూడదట, మనం సంబంధాలు మెయింటైన్ చేయకూడదట. నిజానికి రష్యాకి భారతదేశానికి ఉన్న సంబంధాలు ఇప్పటివి కావు. భారతదేశానికి ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి కూడా రష్యాతో మనకున్న సంబంధాలు చాలా గట్టివి, మనకున్న ఫ్రెండ్షిప్ పునాదులు చాలా గట్టివి. ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు పాకిస్తాన్తో యుద్ధం వచ్చింది. అప్పుడు అమెరికా వన్ సైడ్గా పాకిస్తాన్ పక్షం ఉంది, కానీ రష్యా మన పక్కన వచ్చి మన పక్కన నిలబడి పోరాటం చేసింది. భారతదేశంలో నెత్తురి కారితే అది రష్యాలో నెత్తురి కారినట్టుగా మేము ఫీల్ అవుతాం అని రష్యా ఆ రోజు వార్నింగ్ ఇచ్చింది అమెరికాకి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి సందర్భంలో రష్యా మనకి అండగా దండగా ఉంటూ వస్తూ ఉంది. మొన్న ఎస్ ఫోర్ హండ్రెడ్ టెక్నాలజీ, ఏది పాకిస్తాన్ యుద్ధ విమానాలు, పాకిస్తానీ సొంతగా యుద్ధ విమానాలు లేవు, చైనా నుంచి అమెరికా నుంచి పాకిస్తాన్ కొనుగోలు చేసుకున్న యుద్ధ విమానాలని మనం గాల్లోనే పేల్చేసాం ఎస్ ఫోర్ హండ్రెడ్ ద్వారా. భారతదేశంలోకి బోర్డర్లోకి కూడా రాలే. ఇవాళ పాకిస్తాన్ ఎయిర్ బేస్ మొత్తం కూడా ఐసీయూలో ఉంది. మన మోడీ గారు చెప్పారుగా పార్లమెంట్లో. ఎందుకుంది? దానికి కారణం మన ఎస్ ఫోర్ హండ్రెడ్. అది ఎక్కడిది? రష్యన్ టెక్నాలజీ మనం డెవలప్ చేసుకున్నాం. అది అమెరికాకు నచ్చట్లే. భారతదేశం ఎకనమీ పెరుగుతూ ఉంది, భారతదేశం మిలిటరీ పరంగా పెరుగుతూ ఉంది, టెక్నాలజీలో పెరుగుతూ ఉంది, అమెరికా మీద ఆధారపడే పరిస్థితి లేకుండా ఎదుగుతూ ఉంది. ఇది అమెరికాకు నచ్చట్లే. మరి అమెరికా కాడ మోకరిల్లాలి, చేతులు కట్టుకోవాలి, చేతులు చాచాలి, ఇది అమెరికాకి ఇష్టం. పాకిస్తాను చేయి జాయిస్తుంది కాబట్టి, మోకరిల్లుతుంది కాబట్టి పాకిస్తాన్ వాళ్ళకి ఓకే. కానీ భారతదేశం అలా లేదు, ఇండిపెండెంట్గా ఉంది. అది ట్రంప్ గారికి నచ్చట్లేదు. ఎంత విచిత్రం అండి. అంటే ప్రపంచానికి నీతులు, నిజానికి గ్లోబలైజేషన్ థియరీ తీసుకొచ్చింది అమెరికా. ప్రపంచంలో ఎవరు ఎక్కడ ఎవరితోనైనా వాణిజ్యాలు చేసుకోవచ్చు అని. మరి ఇప్పుడు నిబంధనలు పెడతా ఉంది. ఒక్క విషయంలో కాదు, అమెరికన్ సాఫ్ట్వేర్ కంపెనీలకు వార్నింగ్ ఇస్తూ ఉంది, చైనాలో పెట్టుబడి పెట్టొద్దు, భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వద్దని. నిజానికి అమెరికన్ కంపెనీలకు ఏమైనా భారతదేశం అన్నా చైనా అన్న ప్రేమ ఉంటుందా? ఎందుకు పెడితే చైనాలో పెట్టుబడులు, ఎందుకు ఇస్తే భారతీయులకు ఉద్యోగాలు అంటే, చైనాలో పెట్టుబడులకు అవకాశాలు ఎక్కువ, అక్కడ ప్రభుత్వాలు ఇచ్చే రాయితీలు ఎక్కువ, అక్కడ ఉండేటువంటి మౌలిక సదుపాయాలు ఎక్కువ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటుంది. భారతీయులు అమెరికన్ డాలర్కి రూపాయికి మధ్య చాలా తేడా ఉంది కాబట్టి, చాలా వ్యత్యాసం ఉంది కాబట్టి తక్కువ డబ్బులకి ఎక్కువ పని చేస్తారు. రెండోది, భారతీయుల మేధస్సు చాలా గొప్పది, అది అమెరికాకు కూడా తెలుసు. ఇవాళ అమెరికా ఎదుగుదలలో భారతీయుల మేధస్సు ఉంది. ఇవాళ అమెరికన్ కార్పొరేట్ కంపెనీలకి సీఈఓలుగా మన వాళ్ళే ఉన్నారు. అది గూగుల్ తీసుకోండి, మైక్రోసాఫ్ట్ తీసుకోండి. ఎందుకంటే మన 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 మైండ్ అలాంటిది.
ఇవాళ అమెరికన్ డెవలప్మెంట్లో మన వాళ్ళ పాత్ర చాలా కీలకం. సరే, మనకి అమెరికన్ డాలర్ అంటే ఇష్టం కాబట్టి సంపాదన క్రమంలో అమెరికాని మనం ఇష్టపడవచ్చు కాక కానీ కానీ మన వల్ల అమెరికా చాలా డెవలప్ అయింది, మన శ్రమ వల్ల అమెరికా చాలా డెవలప్ అయింది. ఏది ఏమైనా ట్రంప్ చేస్తున్నటువంటి చర్యలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద తీవ్రమైన ప్రభావం పడబోతూ ఉన్నాయి. ఇప్పటికే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది, త్రీ పాయింట్ వన్ పరిస్థితిలో ఉంది, ఈ పర్సంటేజ్లో ఉంది. ఇది ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. ఇప్పటికే లాస్ట్ ఇయర్కి ఇయర్కే జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్ తగ్గింది వరల్డ్ ట్రేడ్. ఇప్పుడు రేపు రాబోయే కాలంలో ఇది మరింతగా పెరిగే అవకాశం ఉండొచ్చు. ఇది తగ్గిన కొద్దీ ప్రపంచంలో ద్రవ్యోల్బణం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అది కాస్ట్ ఆఫ్ లివింగ్ మీద ప్రభావం చూపిస్తుంది, ప్రజలందరి మీద ప్రభావం చూపిస్తుంది. ఇంకోవైపు అమెరికాలో కూడా ట్రంప్ నిర్ణయాలకు వ్యతిరేకంగా అమెరికాలో తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు, ఆందోళన చేస్తూ ఉన్నారు. జరుగుతున్న పరిణామాల మీద రష్యా కూడా స్పందించింది. భారతదేశం తన సొంతంగా నిర్ణయం తీసుకోగలదు, మాతో ట్రేడ్ చేయాలో లేదో అమెరికా వార్నింగ్లు ఇచ్చేదేంటి అనేది రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా ప్రకటించాడు. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం చేస్తున్నాయండి. ఆ యుద్ధానికి ఎవరి కారణాలు వాళ్ళకున్నాయి. తమ బోర్డర్లోకి నాటో బలగాలను తీసుకొచ్చి పెట్టింది అనేది రష్యా ఆరోపిస్తున్న విషయం. నేను నాటోతో చేరతాననేది ఉక్రెయిన్ చెప్తున్న మాట. అది ఎవరి వైపు నిజం ఉంది, ఎవరి వైపు అబద్ధం ఉంది, అది వేరే డిబేట్. అసలు దాంట్లో ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళ వైపు ఉంటారు. అప్పుడు అమెరికా డెసిషన్ తీసుకుంది నేను ఉక్రెయిన్ వైపు ఉందామని. ఉక్రెయిన్కి ఆయుధాలు ఇస్తుంది, డబ్బులు ఇస్తుంది, టెక్నాలజీ ఇస్తుంది. యూరప్ కూడా ఉక్రెయిన్కి ఆయుధాలు ఇస్తుంది, డబ్బులు ఇస్తుంది. నిజానికి ఉక్రెయిన్ ఇన్నాళ్ళు రష్యాతో పోరాటం చేస్తుందంటే కారణం ఈ రెండు, అమెరికా, యూరప్. ఇప్పుడు అమెరికాకు మింగుడు పడిన విషయం ఏంటంటే రష్యా ఎకనమీ దెబ్బ కావట్లేదు. ఇన్ని సంవత్సరాలుగా యుద్ధం చేస్తున్నా ఎన్నాళ్ళని ఉక్రెయిన్ డబ్బులు ఇస్తాం? రష్యా దెబ్బతిని పోవాలి కదా. ఇంత డబ్బులు ఇచ్చి ఉక్రెయిన్తో ఎందుకు యుద్ధం చేపిస్తున్నారు? రష్యాని దెబ్బతీయాలని. కానీ రష్యా అనుకున్నంతగా దెబ్బతినట్లేదు. రష్యా ఎకనమీ ఎకనమీ ఇంకా బాగుంది. అసలు యుద్ధం స్టార్ట్ అయిన వన్ ఇయర్లో రష్యా పూర్తిగా నాశనం అయిపోతుంది, బతుకు తెరువు లేకుండా పోతుంది, అడుక్కునే పరిస్థితిలో పోతుందని అమెరికా, యూరప్ అనుకున్నాయి. అది కూడా అమెరికాకి సామంత రాజ్యంగా మారిపోద్ది, మోకరి మోకరిల్లిపోద్ది అమెరికా కింద, యూరప్ కింద అని ఆ దేశాలు భావించాయి. కానీ ఇప్పటికీ రష్యా యుద్ధం చేస్తూనే ఉంది, నష్టపోయినా అదో ఇదో మొత్తానికి యుద్ధం చేస్తూనే ఉంది. రష్యా ఎకనమీ ఇంకా స్ట్రాంగ్గానే ఉంది. అందుకని రష్యా ఎకనమీ మీద చాలా ఆంక్షలు పెట్టింది అమెరికా అప్పట్లో. కానీ రష్యా ఎకనమీ స్ట్రాంగ్గానే ఉంది. కొంతమంది మిత్రులు, నిజానికి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం కూడా చెప్తాను నేను. తుర్కీ అని ఒక దేశం ఉంది, అది నాటో సభ్యత్వ దేశం.
నాటో సభ్యత్వ దేశం, అమెరికా ఫ్రెండు, అమెరికాతో ఎక్కువ ట్రేడ్ కొనసాగిస్తున్న దేశం. ఆ దేశం కూడా రష్యా దగ్గర కొనుగోలు చేస్తూ ఉంది. అసలు తుర్కియా రష్యా దగ్గర జరిగే కొనుగోళ్లు చాలా ఎక్కువ, అమెరికా కంటే ఎక్కువ. రష్యాతో తుర్కియా దేశం చేస్తున్న ట్రేడ్ అమెరికా కంటే ఎక్కువ. మరి తుర్కియా దేశం మీద ఆంక్షలు పెట్టదే అమెరికా, తుర్కియా దేశం పేరు చెప్పదే అమెరికా అని నాటో సభ్యత్వ దేశం అనా? అంటే దేశానికి ఒక రూల్ ఉంటుందా? మనిషికి ఒక పద్ధతి ఉంటుందా? ఏదేమైనా ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు మాత్రం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద, ఈవెన్ దో అమెరికా ఆర్థిక వ్యవస్థ మీద కూడా తీవ్ర ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది అనేది తెలుస్తూ ఉంది. మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి.